ఆ బామ్మ నూనెలో గారే గానీ పైకి ఎందుకు తేలుతుంది ఎవరేసారు చూద్దామా అని వస్తుందా చూద్దామా అని వస్తుందా పొద్దు నుంచి ఆ స్వీట్లు తిన్నారంటే ఆ ప్లేట్ దొరకట్లేదు ఎక్కడ ఉంది నువ్వు దొరికినంత ఈజీగా నీకు ప్లేట్ ఏ అంటే చేతిలో పెట్టు చేపట్టు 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 బొచ్చు బొచ్చు పెట్టరా అమ్మా నూనెలో గారేసి అటు ఇటు తిప్పిపోతే ఏమవుతుంది నీకు మళ్ళీ అటు ఇటు అందా ఉందని తిప్పుతారు ఇదిగో నా తమ్ముడు చాలా ఆకలిలో ఉన్నాడు వామా దినమక్క ఉంది అరే జిడ్డు మొఖం చూసి బాండీ అనుకున్నారా ఆ గెరెట్ చూస్తే ఏం గుర్తొస్తుంది మన స్కిట్ గుర్తొస్తుందిరా అన్ని బొక్కలే